Hi friends, this is Jhanu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఉద్యోగం అంటూ ఉదయాన్నే లేచి వెళ్ళే నాన్న ఇంటి పట్టున ఉండలేడు, కంటి నిండా నిద్రపోలేడు. ఇంటి బాధ్యతలను ఒంటి స్తంభంలా మోస్తూ తన సంపాదనంతా కుటుంబానికే వెచ్చిస్తాడు. పిల్లల భవిష్యత్తు కోసం నిరంతరం తాపత్రయపడతాడు. అటువంటి నాన్నను కూడా అమ్మతో సమానమైన గుర్తింపు ఉండాలనే తలంపుతో 1910 జూన్లో మూడో ఆదివారం తొలిసారిగా ఫాదర్స్ డే వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఫాదర్స్ డే ఎలా వచ్చిందో తెలుసుకుందాం. పిల్లల్ని కని పెంచి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడంలో తల్లిదండ్రులిద్దరికీ సమాన పాత్ర ఉన్నప్పటికీ తల్లికి లభించిన గుర్తింపు తండ్రికి లభించడం లేదని భావించి తండ్రి పాత్రకు తగిన గుర్తింపు కోసం ఒక కూతురు పడిన తపన నుండి పుట్టిందే ఈ ఫాదర్స్ డే. దీన్ని ప్రత్యేకంగా జరుపుకోవాలన్న అవసరాన్ని తొలిసారిగా గుర్తించి ఆ దిశగా ప్రయత్నాలు చేసింది వాషింగ్టన్కు చెందిన సోనారాం. ఈ విషయంలో ఆమె ఎంతగానో పోరాడి ఫాదర్స్ డే ఏర్పాటయ్యేలా చేసింది. ఈ ఉత్సవాలను మొదలుపెట్టింది అమెరికా అయినప్పటికీ కాలక్రమేణా అన్ని దేశాలకు పాకింది. Henry Jackson Smart, William Smart దంపతులు వాషింగ్టన్లోని స్పోకనే అనే గ్రామంలో నివాసం ఉండేవారు. వారికి ఆరుగురు సంతానం. అందులో చివరి సంతానం సోనారా. సోనారాకి 6 నెలల వయసున్నప్పుడే తల్లి మరణించింది. అందరికన్నా పెద్ద కూతురు వయసు 12 ఏళ్ళు. ఇది అప్పటి 1895 పరిస్థితి. అప్పుడు కూడా పురుషుడుగా విలియంకు మరో భార్యను తెచ్చుకునే హక్కు, అవకాశం సమాజంలో ఉన్నాయి. కానీ తన సుఖం కన్నా తండ్రిగా తన పాత్రకు న్యాయం చేయడానికే ఆయన మక్కువ చూపారు. వ్యవసాయం చేస్తూ తన బిడ్డలకు తల్లి లేని లోటు తెలియకుండా పెంచారు. ముఖ్యంగా చిన్నదైన 6 నెలల సోనారాకు ఆయనే తల్లి తండ్రి. 6 నెలల పసిపాపకు పాలు పట్టడం, స్నానం చేయించడం, జోలపాడి నిద్రపుచ్చడం ఇలా అన్నీ విలియం చేశారు. తల్లి ఉంటుందని కూడా ఆ చిన్న వయసులో సోనారాకి తెలియదు. ఆమెకు తెలిసింది కంటికి రెప్పలా చూసుకునే తండ్రి మాత్రమే. ఇదంతా చూస్తూ పెరిగిన సోనారాకి 20 ఏళ్ల వయసులో ఒక ఆలోచన వచ్చింది. తండ్రులందరిలో తన తండ్రి అత్యుత్తముడని భావించి ఆయన పుట్టినరోజునే తండ్రులందరి జన్మదినంగా జరపాలని ఆమె భావించింది. అయితే తన తండ్రి జన్మించింది జూన్లో అని తెలుసుగాని ఏ రోజునో సోనారాకి తెలియదు. దీంతో తన తండ్రి జన్మించిన జూన్లో ఏదో ఒక రోజు ఈ వేడుకను జరపాలని భావించింది. అనుకున్నట్టు ఆ నెలలో ఒక రోజు ఆ ఊరిలో వారందరినీ ఆహ్వానించింది. ఇది కేవలం తన తండ్రి పుట్టినరోజు కాదని, తండ్రులు పోషించే పాత్రను మొత్తం సమాజానికి, ఇతర పిల్లలకు తెలియజెప్పే రోజని, అందుకే ఈ రోజును ఫాదర్స్ డేగా జరుపుకుందామని సొనోరా ప్రకటించింది. ఆ ఆలోచన గ్రామస్తులకు కూడా నచ్చడంతో అప్పటి నుండి వారు ఆ గ్రామంలో ఈ వేడుకలు జరుపుకోవడం ప్రారంభించారు. తర్వాత ఇది పక్క గ్రామాలకు కూడా పాకింది. తల్లుల కోసం ఒక రోజు కేటాయించినప్పుడు తండ్రుల కోసం ఎందుకు కేటాయించకూడదని ఆమె తన పోరాటాన్ని ప్రారంభించారు. ఈ పోరాట ఫలితంగా 1910 జూన్ 19న ప్రపంచంలోనే తొలిసారిగా అమెరికాలో ఫాదర్స్ డే వేడుకలు నిర్వహించారు. నిజానికి ఆమె జూన్ 5న ఈ వేడుకలను నిర్వహించాలని అనుకున్నా అనుకోని కారణాల వల్ల ఆలస్యం అవడంతో చివరికి జూన్ 3వ ఆదివారాన్ని ఫాదర్స్ డేగా నిశ్చయించారు. 1916లో అప్పటి అమెరికా అధ్యక్షుడు వుడ్రో విల్సన్ దీన్ని అధికారికంగా ఆమోదించారు. 1966లో జూన్ 3వ ఆదివారం ఫాదర్స్ డే జరుపుకోవాలంటూ దీనికి సంబంధించిన తీర్మానంపై అధ్యక్షుడు లిండన్ జాన్సన్ సంతకాలు చేశారు. తర్వాత దీన్ని నిర్వహించేందుకు శాశ్వత జాతీయ ప్రతిపత్తిని రిచర్డ్ నిక్సన్ కల్పించారు. అప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా ఈ ఫాదర్స్ డే ప్రసిద్ధి చెందింది. మీలో ఎంతమందికి నాన్న అంటే ఇష్టమో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video. Happy Father's Day all fathers. Thank you.